సో ఇది ఫస్ట్ టైము ఇక్కడ హైదరాబాద్లో బియ్యం ఇచ్చుకోవడం అనేది ఫస్ట్ టైం. నాకు విలేజ్కి వెళ్ళడానికి వీలు కాలేదు, కానీ చాలా బాధగా ఉంది ఈ విషయం అయితే. ప్రతిసారి అయితే విలేజ్లోనే బియ్యం ఇచ్చుకుంటాం. Happy Daughter's Day.
Happy Daughter's Day.
<laughs> నువ్వు కూడా చెప్పదురా. టుడే డాటర్స్ డే అంట. మనం ఏమేం hello Devansh, sit down. Hello Devansh,
Hello hello YouTube star. Hello YouTube star.
YouTube star Devansh.
What are doing? I'm thinking you thinking dust పట్టింది.
బో ఎక్కడ పడ్డదే?
పట్టలే క్రస్ట్ అన్ని వచ్చే
డస్ట్ అయిందా? మరి
మనం మటన్ కూడా కుమ్మ కుమ్మేశాం.
మటన్ కూర కుమ్ము కుమ్మేసిందండి. ఇలా మనం ఏం చేసినాం అసలు? మొదటి రోజు engilipula bathukamma శుభాకాంక్షలు,
ఎన్ని ఎన్ని తిప్పు
అందరికి bathukamma శుభాకాంక్షలు అని చెప్పి.
అందరికి bathukamma శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. దేవాంశ్ నువ్వు చెప్పే bathukamma.
శుభాకాంక్షలు. అందరికీ bathukamma శుభాకాంక్షలు.
సో ఇవి అయ్యగారికి ఇచ్చి రావాలి, ఓకేనా? అయ్యగారికి ఇచ్చి వస్తా, మీరు ఆలోపు. సో ఈరోజు పెత్రమాస, మేమైతే biyyam ichukunnam.
మేమైతే రేపు విలేజ్ వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేస్తాం. రేపు మీకు ఖచ్చితంగా అమ్మమ్మ ఇంటికి వెళ్ళి విలేజ్కి వెళ్ళి మంచి ఎంజాయ్ చేస్తాం. గూడెం ఎక్కడికి వెళ్తే గూడెం అమ్మకుడు అడంగాడు.
సో హెల్త్ బాగాలేవు, అందుకే మేమైతే ఈరోజు విలేజ్కి వెళ్ళలేదు. సో ఇక్కడే biyyam ichukunnam. అయితే మేము విలేజ్ వెళ్తున్నాం, మంచిగా ఇక ఫుల్గా ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నాం. వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే.
బియ్యం.